నల్గొండ జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బాలికల కేజీబీవీ పాఠశాలలో ప్రిన్సిపల్ సరళ సమక్షంలో రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ కార్యక్రమం ప్రారంభించిన కొండమల్లేపల్లి ఎంఈఓ నాగేశ్వర్ మరియు ఎస్ఐ అజ్మీరా రమేష్. తదనంతరం ఎంఈఓ మాట్లాడుతూ నేటి సమాజంలో చదువుతో పాటు ఆత్మరక్షణ ఎంతో ముఖ్యమని, ఈ కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఎస్ఐ మాట్లాడుతూ బాలికలకు ఆత్మరక్షణ వల్ల ఆత్మవిశ్వాసం, ధైర్యంగా ఉండటం, ప్రమాదకర పరిస్థితుల్లో భయపడకుండా నిలబడటం బాలికలకు, మహిళలకు ఉపయోగపడుతుందని, గత సంవత్సరం karate master Srinu self defence కార్యక్రమం ఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాంటి మాస్టర్ మీకు దొరకడం, తను నేర్పే విధానం ఎంతో సునాయాసంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior karate coach Srinivas, school teachers మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్లలని బలహీనులని ఎందుకు చూస్తాడు? తిరిగి కొట్టలేననే ఒక ధైర్యంతో తెలివిలో ఎక్కువన్నా బలంగా ఉన్నా కూడా ఆ ఒక్క బలహీనత తిరిగి కొట్టరు అనే ఒక బలహీనతతోటే డామినేట్ చేస్తూ ఉంటారు, అంతే కదా. అదే మీరు సందర్భం వచ్చినప్పుడు మీ నైపుణ్యాన్ని చూపించారు అనుకో, ఆయన కూడా కామ్ అయిపోతాడు. కాబట్టి దయచేసి మంచిగా నేర్చుకోండి, మంచిగా చదువుకోవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకోవాలి, టీచర్స్కి, మన ఎంఈఓ సార్కి, సరళ మేడంకి, మీ ఫ్యాకల్టీ అందరికీ పేరు తీస్తూ మీరు మంచి పేరు తెచ్చుకొని, మీరు ముఖ్యంగా మరీ మరీ మీ తల్లిదండ్రులు మీరు గర్వపడేలాగా, మీ తల్లిదండ్రులు గర్వపడేలాగా మీ ప్రవర్తన ఉండాలి, చదువు ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, మీ ఆలోచన ధోరణి ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మళ్ళీ ఒకరోజు మంచిగా మాట్లాడతాం, టైం లేదు కాబట్టి షార్ట్ కట్లో మాట్లాడాను. Thank you.